ఆదాము ఏవను కూడెను. ఆమె చూలాలై కయీనును కనెను. దేవుని తోడ్పాటుతో నాకు ఒక నరుడు లభించెను అని ఆమె తలంచెను. తరువాత ఆమె కయీను తమ్ముడగు హేబెలును కనెను. హేబెలు గొర్రెల కాపరి, కయీను సేద్యగాడు. కొంతకాలము గడిచిన తరువాత కయీను పండిన పంటలో కొంత పాలు దేవునికి కానుకగా కొనివచ్చెను. హేబెలు కూడా మందలో పుట్టిన తొలిచూలు పిల్లలను వాని క్రొవ్వును తెచ్చి దేవునికి అర్పించెను. ప్రభువు హేబెలును అతని కానుకను ప్రసన్న దృష్టితో చూచెను. కాని కయీనును కానుకను త్రోసిపుచ్చెను. కావున కయీనుకు మిక్కిలి కోపము వచ్చి ముఖము చిన్నబుచ్చుకొనెను. ప్రభువు కయీనుతో, కోపముతో చిన్నబోతివేలా? మంచి పనులు చేసినచో తల ఎత్తుకొని తిరగగలవు. చెడు పని చేసినచో పాపము వచ్చి వాకిట పొంచియుండి నిన్ను మృంగచూచును. కానీ నీవు దానిని అణగద్రొక్కవలెను అనెను. ఒకనాడు కయీను, మనమిద్దరము పొలముకు వెళుదము రండు అని సోదరుని అడిగెను. అక్కడికి వెళ్ళిన తరువాత కయీను హేబెలు మీద పడి అతనిని చంపెను. నీ తమ్ముడు హేబెలు ఎక్కడా అని ప్రభువు కయీనును అడిగెను. దానికి కయీను, నాకు తెలియదు, నేనేమైనా వానికి కావలివాడనా అని ఎదురు చెప్పెను. దానికి ప్రభువు, అయ్యో, నీవెంత పని చేసితివి? నీ తమ్ముని నెత్తురు నేల మీద నుండి గొంతెత్తి నాకు మొరపెట్టుచున్నది. నీవు చిందిన నెత్తురు త్రాగుటకు నేల నోరు తెరిచినది. ఈ భూమిపై నీవిక నిలువరాదు. నిన్ను శపించుచున్నాను. నీవెంత సాగు చేసినను ఈ నేలలో పంటలు పండవు. పారుబోతివై దేశదిమ్మరివై బ్రతుకుము అనెను. కయీను ప్రభువుతో, నేనింత శిక్ష భరింపజాలను. ఈనాడు ఇక్కడి నుండి నన్ను వెళ్ళగొట్టితివి. నేనిక నీ కంటికి కనబడకుండా దాగుకొనవలెను. పారుబోతినై దేశ దిమ్మరినై తిరగవలెను. ఎదురుపడిన వాడు ఎవడో ఒకడు నా ప్రాణములు తీయును అని పలికెను. అంతట ప్రభువు అతనితో, కయీనును చంపిన వాడు ఏడంతల దండన పాలగును అనెను. ఇట్లని దేవుడు కయీనుకు ఎదురుపడిన వాడు ఎవడును అతణ్ణి చంపకుండుటకు అతనిపై ఒక గుర్తుంచెను.
కయీను ప్రభువు సముఖము నుండి వెడలి ఏదెనుకు తూర్పున ఉన్న నోదు దేశములో నివసించెను. కయీను భార్యను కూడెను. ఆమె గర్భవతి అయి హనోకును కనెను. అంతట కయీను ఒక నగరమును నిర్మించెను. ఆ నగరమునకు కుమారుని పేరు పెట్టెను. హనోకునకు ఈరాదు పుట్టెను. అతనికి మహూయామేలు జన్మించెను. అతనికి మతూషాయేలు, అతనికి లెమెకు పుట్టిరి. ఆదా, సిల్లా అను పేర్లు గల స్త్రీలనిద్దరును లెమెకు పెండ్లి ఆడెను. ఆదా యాబాలును కనెను. ఇతడు గుడారములలో నివసించు పశువుల కాపరులకు మూలపురుషుడయ్యెను. యాబాలు తమ్ముని పేరు యూబాలు. అతడు పిల్లన గ్రోవిని సితారును మ్రోగించు వారికి మూలపురుషుడు. లెమెకు రెండవ భార్య సిల్లా తూబలుక కయీనును కనెను. అతడు కంసాలులకు కమ్మరులకు నాయకుడు. తుబాలు కయీను సోదరి పేరు నామా. లెమెకు తన భార్యలతో ఇట్లనెను: ఆదా, సిల్లా, నా మాటలు వినుడు. లెమెకు భార్యలారా, నా పలుకులు ఆలింపుడు. నన్ను గాయపరిచిన వానిని చంపివేసితిని, నన్ను కొట్టిన పడుచువాని ప్రాణములు తీసితిని. కయీనును చంపిన వానికి ఏడంతల శిక్ష, లెమెకును చంపిన వారికి 77 దండనము. ఆదాము మరలా భార్యను కూడెను. ఆమెకు ఒక కొడుకు పుట్టెను. కయీను చంపిన ఆబేలుకు బదులుగా దేవుడు ఇంకొక బిడ్డను నాకిచ్చెను అని తలంచి ఆమె తన కొడుకుకు షేతు అని పేరు పెట్టెను. షేతుకు కూడా ఒక కొడుకు పుట్టెను. అతని పేరు ఎనోషు. అతని నాటి నుండి జనులు దేవుడైన యావేను ఆరాధింప మొదలుపెట్టిరి. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.